Hi viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. సండే కదండి, సండే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకని చెప్పేసి మా ఆయన అయితే మేక తలకాయ కాళ్ళు అయితే తీసుకొచ్చారండి. దాన్ని అయితే కర్రీ అయితే చేసేసాను. చేసేసి మీ ముందుకైతే తీసుకొచ్చానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ చేయడానికైతే మస్తు వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. సంక్రాంతి అయితే వచ్చేసింది కదండి, అందరూ అమ్మగారింటికి అయితే వెళ్ళిపోతుంటారు, అల్లుళ్ళు కూడా వెళ్తుంటారు. స్పెషల్గా అత్తగారు అయితే ఇలాంటి వంటలు అయితే చేసి పెడతా ఉంటారు. కొత్త అల్లుళ్ళకైతే ఇది ఫేమస్ పండుగ అండి. ఎన్ని ఐటమ్స్ చేస్తారో వాళ్ళకే తెలీదు. చూడండి, నేనైతే ఇది మా ఇంట్లోనే చేశానండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కాదు. కాళ్ళ సూప్ కూడా పెట్టుకొని కొంతమంది తాగుతారండి, హెల్త్కి చాలా మంచిదని. అది కూడా ఒకసారి పెట్టి నేను వీడియోలో అయితే పెడతాను. ఫస్ట్ అయితే ఈ కర్రీ గురించి అయితే ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. దానికంటే ముందు మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి, ఎందుకంటే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీకు నచ్చకపోతే నచ్చలేదని కూడా పెట్టండి, ఎందుకంటే మాకు కూడా తెలుస్తుంది కదా ఎలా చేయాలి, వేరే ప్రాసెస్ ఎలా చేయాలనేది. చూడండి, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తున్నాను. ఫస్ట్ అయితే అలా మేక తలకాయ కాలు అయితే తెచ్చుకున్నామండి. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, దీనిలో కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోండి, కొంచెం మంచిగా కడుక్కోవడానికి. నేను ఫస్టే కడుక్కొని తీసుకున్నాను, మళ్ళీ కొంచెం మీకు చూపించడానికి కోసమని కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ కడిగి చూపిస్తున్నాను. చిన్న చిన్న బొక్కలు అనేవి ఉంటావండి, ఫస్టే కడిగి పక్కకు పెట్టేసుకోకండి, ఇలా వాటర్లో పెట్టుకొని పెట్టుకోండి. ఎందుకంటే కింద చిన్న చిన్న బొక్కలు అనేవి కిందికి వెళ్ళిపోతాయి. మనం తింటూ ఉంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి తట్టుకుంటుంది లేకుంటే. చూడండి, అలా మంచిగా నీట్గా కడుక్కోండి. వాటర్ మాత్రం నేను వాటర్ ఉన్నామండి ఇంకా కింద, ఎందుకంటే పైన ఇవి తీసేసినప్పుడు కింద అడుక్కు చిన్న చిన్న బొక్కలు అనేవి ఉంటవి. చూడండి, వీటికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఆనియన్స్ తీసుకున్నాను, కారం సరిపడినంత వేసుకోండి, కొత్తిమీర, బగారాకు, కసూరి మేతి అండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది మనం కసూరి మేతి అనేది నాన్ వెజ్ కర్రీస్లో కంపల్సరీ వేసుకోండి. నేనైతే మిరియాలు, లవంగాలు కచ్చా పచ్చాగా దంచి పక్కకు పెట్టుకున్నాను. బగారా పువ్వు అండి అది, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇదైతే గరం మసాలా అండి, ధనియాలు, లవంగాలు, మిరియాలు అన్నీ కలిపి దంచి పక్కకు పెట్టుకున్నదండి అది. చూడండి, వీటితో అయితే కర్రీ ఎలా వండాలో నేనైతే ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి, తలకాయ కాళ్ళు చేసేటప్పుడు సూప్ లాగా పెట్టుకోండి, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, ఘాట్ అనేది చాలా బాగా వస్తుంది. ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఫ్రై కన్నా సూప్ అనేది టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేనైతే సూప్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. దానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా ఆనియన్స్, అవైతే వేస్తున్నాను. చూడండి, అలా ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేనైతే కసూరి మేతి అయితే వేస్తున్నానండి. తర్వాత బగారా పువ్వు, బగారాకు కూడా వేసేసాను. వాటిని మంచిగా కలుపుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇవన్నీ వేసుకోండి, ఎందుకంటే అన్నీ మంచిగా గోలుతవి. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కసూరి మేతి అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మీరు పసుపు అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే లేకపోతే చేదు వస్తుంది. అది ఎంత మంచిగా గోలితే అంత మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్నాం కదా తలకాయ కాళ్ళు, మేక తలకాయ కాళ్ళు, అవైతే వేస్తున్నానండి. వేసి కొంచెం కొద్దిగా వేసానండి. వేసి ఫస్ట్ కలుపుకుంటున్నాను, కూర అడుగంటకుండా ఉంటుంది. చూడండి, నేను మీకు కొన్ని వాటర్ వాటర్లో ఉంచే తీయమని చెప్పాను కదా, ఎందుకంటే చిన్న చిన్న బొక్కలు అనేవి కింద అడుగున ఉండిపోతవి.
ఇప్పుడు మిగిలిన తలకాయ కాళ్ళు వక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని మంచిగా కింద నుంచి కలుపుకోండి. ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేసుకోండి. కారం మీరు ఎంత తింటారో అంతే యాడ్ చేసుకోండి, కానీ కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. కానీ లవంగాలు మిరియాలు తీసుకున్నాం కదా, కొంచెం ఘాటు అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి చూసి సరిపడంత మాత్రమే యాడ్ చేసుకోండి. చూడండి, మంచిగా కింది నుంచి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం మూత పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, కలిపిన తర్వాత ఎలా ఉందో చూస్తే ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇలా మంచిగా అన్నిటికీ ఉప్పు కారం పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాని మీద నేనైతే ఫస్ట్ ఒక మూత పెట్టేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టట్లేదండి, వట్టి మూతే పెట్టాను. చూడండి, కొంచెం వేడైంది కదా, అలా వేడయ్యేదాకాని మూత పెట్టేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నామండి. నేనైతే ఓన్లీ టూ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నా కూడా ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మీరైతే కుక్కర్ మూత ఉంటుంది కదా, అది పెట్టేసేయండి. చూడండి, ఇలా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత విజిల్ అనేది వచ్చేసిందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను.
చూడండి,
క్యాప్ తీసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగా ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇలా ముట్టుకుంటేనే, ఇలా ముట్టుకొని ఇట్లా చుంచితే చాలా బాగా ఉడికిపోయిందని తెలుస్తుందండి నాకైతే. మీకు చూస్తేనే తెలుస్తుంది, ఇలా ఇలా అంటే ఊగుతుంది కదండి. చూడండి, మీకైతే ఇది నేను ఒక గిన్నెలో వేసిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఒక బౌల్లోకి తీసుకొని చూసారు కదా, నేను అలా చేయితో అలా ప్రెస్ చేస్తే చాలు, మెత్తగా అయిపోయింది. చాలామంది ఇష్టంగా తింటారు కదండి, అందుకోసమే వీడియో చేసి మరీ పెట్టానండి. చెప్పాను కదండి కొంచెం సూప్ లాగా పెట్టుకుంటానని, సరిపోతుంది ఆ సూప్ అయితే మనకి. నేనైతే దీన్ని ఒక స్టీల్ బౌల్లోకి తీసుకొని మీకైతే చూపిస్తానండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, వరి రొట్టె ఉంటుంది కదండి, మన బియ్యం పిండితో చేసుకుంటాం కదా రొట్టె, అలా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ వెలిగించుకున్నానండి. ఒక్కసారి మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేయడం కోసమని. చూడండి, ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్నాక కూడా ఒక్కసారి కలిపేసుకోండి, ఎందుకంటే మసాలా కూడా వేసాం కదా. ఫస్ట్ చెప్పాం కదా లవంగాలు మిరియాలు అవన్నీ కలిపి పెట్టుకున్న మసాలా ఉంటుందని, ఆ మసాలా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కూర అయితే మస్తు వచ్చిందండి. చూడండి, నేనైతే ఒక బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర మాత్రం కొంచెం ఘాటుగానే చేసుకోండి, తింటా ఉంటే అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే అలా ఉంటేనే ఇష్టం తలకాయ కాళ్ళది అనేది. దీని సూప్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మన మటన్ కర్రీ చికెన్ సూప్ కన్నా తలకాయ కాళ్ళ సూపే చాలా బాగుంటుంది. ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా, తలకాయ కాళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చిందండి, నేను అనుకున్న విధంగా అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. లైక్ చేస్తే మీ బ్యాలెన్స్ అయితే ఏమైపోదండి, లైక్ కూడా కంపల్సరీ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ కూడా చేయండి. Thank you friends.